భయపడి సినిమా షూటింగ్ పోయిన తర్వాత దరిద్రులారా, జప్ప జంగిల్ గజాల గల్లారా, తోక తలకాయ తెలియదు. మీరు చేపట్టి అభిమానులు చేపట్టి అధికారంకి వచ్చి ఈరోజు అదాని అంబానికి దేశాన్ని మోడీ నరేంద్ర మోడీ అమ్మేస్తుంటే వాళ్ళని కాళ్ళు, నరేంద్ర మోడీ కాళ్ళు, మోదీ కాళ్ళు పవన్ కళ్యాణ్ మీద, భుజాల మీద, చంద్రబాబు నాయుడు మీద, నితీష్ మీద కాళ్ళు పెట్టి పరిపాలిస్తూ ఈరోజు దేశాన్ని నిన్న నన్ను నమ్ముతున్నాడు. దొంగలు దొంగలు ఒకటై, దొంగలు దొంగలు ఒకటై సినిమా షూటింగ్ స్టార్ట్ చేసింది. సినిమా షూటింగ్ స్టార్ట్ చేస్తే ఎంత, 50 కోట్లు కూడా రాలేదట. ఇంకా 127 కోట్లు రావాలట, పెట్టుబడి పెట్టిండట. రెండున్నర వేల రెండు వేల రెండు వందల యాభై ముప్పై నుండి 250 కోట్లు వస్తేనే ఇది మంచిగా అయిందా? సినిమా తుస్సుమన్నదా? సినిమా బాగుందయ్యా?
చెత్త.
చెత్త, మున్సిపాలిటీ చెత్తనా, గ్రామ పంచాయతీ చెత్తనా?
దానికంటే తక్కువ.
ఇప్పుడు ఆ చెత్తనే నాకు కరెంటు తయారు చేసుకోవచ్చు, దీంతో నేను ఏం చేసేది లేదు, ఏం లేదు.
ఏం లేదు, నిద్రపోతున్నారు పోతే.
మంచిగా జోగొట్టినట్టు.
ఆ
ఆహా, ఓ అయమ్మా ఏడవా ఏడవ కన్నట్టు జోగొట్టినట్టుందా?
నిద్రపోతున్నారు అందరు. ఆ సినిమా నచ్చేది ఆ ఫ్యాన్స్ కి,
బాగుందా ఫ్యాన్స్? ఇప్పుడు మీ జేబులు గుల్లైనాయా లేదా?
వాళ్ళకి అసలు సిగ్గే లేదు.
పవన్ కళ్యాణ్ డబ్బులు వచ్చినాయా లేదా? అరే జప్పా జంగిల్ రాజా గజ్బీజ్ గాజా లక్కడికా ఫుల్ లంగరౌజ్ గల్లారా. రాకేష్ మాస్టర్ బే చెప్పేది, హీరోలు వాళ్ళు కాదురా, నీకు అన్నం పెట్టే తల్లి హీరోయినే దేవత, మాతా పిత అతిథి ఆచార్య గురుదేవోభవ అన్నది వేదాలు. నీ తండ్రులు రారే, నీ ముడ్డిగాడిగి నీ ముక్కు దూడ్చి నువ్వు ఉత్సవం వస్తే ఎగరేసి గుండెల మీద పడితే నేను పెంచి కాయ కష్టం చేసి ఫెర్లక్స్ తీసుకురావాలని కడ్రాయలు తీసుకొచ్చి, అన్నాలు తీసుకొచ్చి, బట్టలు తీసుకొచ్చి, ఫీజులు తీసుకొచ్చి నిన్ను చదివిపించి సైకిల్ మోటార్ కొనిచ్చి కన్నమ్మ కష్టాలు తల్లిదండ్రులు కష్టాలు పడుతూ వాళ్ళని వదిలిపెట్టి వీడెవడరా, వీడి హీరోనా? మీరు జీరోలు అయిన వాడికి వచ్చే డబ్బులు వాడికి అక్కడికి వచ్చినాయి పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్కి వచ్చే డబ్బులు పవన్కి వచ్చినాయి, మీ జేబులు చిల్లైనాయి. 50 రూపాయలు పెట్టు టికెట్.